నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ముఖ్యంగా కన్యారాశి వారికి గోచారంలో మనకి గురువు, శని, రాహుకేతువులు ఎక్కువగా ఒక రాశిలో ఉంటున్నందువల్ల వీళ్ళ ఫలితాలను ఎక్కువగా తీసుకుంటారు. సో కన్యారాశి వారికి మనకు సప్తమంలో శనిదేవుడు సంచరిస్తున్నాడు, దశమంలో గురువు జూన్ రెండు వరకు సంచరిస్తున్నాడు, మనకి రాహు వచ్చి ఆరో ఇంట్లో సంచరిస్తున్నాడు, కేతు పన్నెండో ఇంట్లో సంచరిస్తున్నాడు. సో ఈ ఫోర్ ప్లానెట్స్లో మెయిన్ రాహు మంచి శుభఫలితాలు ఇచ్చే పొజిషన్లో ఉన్నాడు. గురువు వచ్చి ద్వితీయార్థంలో ఈ సంవత్సరం జూన్ రెండు తర్వాత నుంచి ఆయన లాభస్థానంలోకి వస్తున్నందువల్ల జనరల్గా కన్యారాశి వారికి ఇవి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎవరు? ఈ గురువు. ఇదే శని భగవానుడు శని సప్తమంలో పెద్దగా ఫలితాలు ఇవ్వడు అని అంటారు. మరి సప్తమంలో శని ఉన్నప్పుడు ఎటువంటి నష్టాలు ఉంటాయి సార్ అని అంటే, జనరల్గా ఏంటంటే మీకు వ్యాపారం అనే పాయింట్లో వచ్చినప్పుడు కొంచెం స్లోనెస్, అంటే స్టడీ ప్రోగ్రెస్ అనేది కొంచెం స్లో అవుతుంది, భార్య ఆరోగ్య విషయంలో కంగారు ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం జూన్ రెండు తర్వాత గురువు యొక్క దృష్టి శని భగవానుడి మీద పడినందువల్ల ఈ శని యొక్క నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ అనేది తగ్గే అవకాశాలు ఉన్నాయి. సో అందువల్ల ఓవరాల్గా ఈ సంవత్సరం కన్యారాశి వారికి మంచి ఫలితాలే చెప్పుకోవచ్చు చాలా వరకు. ఎందుకంటే ఆరో ఇంట్లో రాహు యోగాన్ని ఇస్తాడు, పదకొండో ఇంట్లో గురువు మంచి యోగాన్ని ఇస్తాడు, సప్తమంలో శని ఉన్నప్పటికీ యోగాన్ని ఇచ్చే పొజిషన్లోకి వస్తున్నాడు కాబట్టి గురువు దృష్టి వల్ల ఆల్మోస్ట్ ఈ ఇయర్లో ఒక సెవెన్ మంత్స్ దాకా చాలా బాగుంటుందని అర్థం చేసుకోవచ్చు. సో ముఖ్యంగా కన్యారాశిలో ఏ ఏ నక్షత్రాలు ఉంటాయి మనకు తెలిసిందే, ఉత్తరా నక్షత్రము, హస్త, చిత్త ఒకటి రెండు పాదాలు. ఉత్తరా నక్షత్రం అయితే రెండు మూడు నాలుగు పాదాలు వస్తాయి. సార్ మరి హస్త నక్షత్రం వాళ్ళకి విడిగా ఫలితాలు ఉంటాయా అంటే ఖచ్చితంగా ఉంటాయి. మీకు జాతకంలో చంద్రుడు ఉన్న పొజిషన్ బట్టి చంద్రుడు మీకు అంటే ఇప్పుడు ఉత్తరా నక్షత్రం తీసుకుందాము, రెండు పాదం వచ్చి మనకి మామూలుగా ఈ యొక్క పాదాల విషయంలోకి వస్తే అంటే ప్రతి ఒక్కరికి ఉత్తరా నక్షత్రం వాళ్ళందరికీ ఒకే ఫలితాలు ఉంటాయంటే మళ్ళీ అది వేరుగా ఉంటాయి. ఎందుకు? ఉత్తరా నక్షత్రం రెండు మూడు, మీరు ఒక నక్షత్రంలో పుట్టారంటే ఒక పాదంలోనే పుడతారు, రెండు పాదాల్లో పుట్టే పరిస్థితే కాదు. అందువల్ల ఉత్తరా నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వాళ్ళకి ఎలా ఉంటుంది, ఇది ఎలా తెలుసుకోవచ్చు మనం? జ్యోతిష్ శాస్త్రంలో జనరల్గా దీన్ని మనం నవాంశ చక్రం ద్వారా తెలుసుకోవచ్చు. ఎందుకంటే నవాంశ అనేది ఫైనల్ డివిజన్ అనమాట. ఈ అంటే ఈ భాగాలు ఏవైతే ఉంటాయో తొమ్మిది భాగాలుగా విభజించినప్పుడు ఒక పాదం మూడు డిగ్రీల ఇరవై నిమిషాలు అవుతుంది ఒక నక్షత్రాన్ని. సో అందువల్ల ఏంటంటే ఈ మూడు డిగ్రీల ఇరవై నిమిషాలు అంటే మీ ఫైనల్ డివిజన్ అనేది నవాంశలో మీకు ఈ రాశి, ఈ చంద్రుడు మీకు ఉత్తరా నక్షత్రం రెండో పాదంలో ఉన్నప్పుడు మకర నవాంశలోకి వస్తాడు. అంటే అప్పుడు మకర రాశిని బేస్ చేసుకొని మీ యొక్క ప్లానెటరీ పొజిషన్స్ ఎక్కడ ఉన్నాయో చూసుకోవాలి. ఇప్పుడు మకర రాశిని బేస్ చేసుకుంటే మీకు మూడో ఇంట్లో శని వస్తాడు. మరి రాశి చక్రంలో అయితే సప్తమంలో ఉన్నట్టు, కానీ నవాంశ చంద్రుడిని తీసుకుంటే అంటే మీకు ఇండివిజువల్గా మీకు ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వాళ్ళకి ఇవి ఫలితాలు బాగా వర్తిస్తాయి. ఇవి అనుభవంలో కూడా చాలా వరకు రీసెర్చ్లో ఖచ్చితంగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానివల్ల ఈ పాయింట్స్ కూడా మీరు తీసుకోండి. అంటే చాలామంది అడుగుతుంటారు, మా అందరూ ఒకే రాశిలో పుడతారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ ఫలితాలు ఉంటాయి, మరి దాన్ని ఎట్లా మనం డీకోడ్ చేయాలి అన్నప్పుడు డెఫినెట్గా ఈ విధానం అనేది చాలా మంచి ఫలితాలు ఇస్తుంది అనేది నా అభిప్రాయం. సో మీకు ఖచ్చితంగా ఈయన మకర నవాంశ నుంచి చూస్తే మీకు ఉత్తరా నక్షత్రం రెండవ పాదం వాళ్ళకి మూడో ఇంట్లో శని మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సప్తమంలోకి జూన్ రెండు తర్వాత శనిదేవుడు వస్తాడు. చూడండి, మీరు కన్యారాశి అయ్యుండి ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం అంటే మీకు సప్తమంలోకి శని, సప్తమంలోకి గురు భగవానుడు మీకు ఖచ్చితంగా జూన్ రెండు నుంచి వస్తున్నాడు. రాశి చక్రంలో చూసినా కూడా మీకు లాభ లాభస్థానంలో ఉంటున్నాడు. సో అందువల్ల ఏంటంటే ఉత్తరా నక్షత్రం రెండవ పాదం వాళ్ళకి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్పే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట ఎప్పటి నుంచి, జూన్ నుంచి. సో తర్వాత మనకి రాహు రాహు రెండో ఇంట్లో ఉంటాడు, మీకు అష్టమంలో కేతు ఉంటాడు. సో రాహు రెండో ఇంట్లో ఉన్నందువల్ల ఫైనాన్స్ పరంగా మీరు కొంచెం ఆచితూచి ఇన్వెస్ట్మెంట్స్, తర్వాత వేరే వాళ్ళ యొక్క డబ్బులు తీసుకొని ఇన్వెస్ట్మెంట్లు చేసే బిజినెస్లు ఇవి కొంచెం ఆచితూచి అడుగు వేయాలి. తర్వాత మీరు ఖచ్చితంగా ఫుడ్ విషయంలో కొంచెం విధి విధానాలు పాటించాలి, అంటే డైట్ని కంట్రోల్ చేసుకోవాలి. ఆ రెండో ఇంట్లో రాహు ఉంటే ఆటోమేటిక్గా మీరు ఫారిన్ ఫుడ్స్ ఎక్కువ తిన్నందువల్ల ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే ఈ నూడిల్స్ ఈ ఉంటాయి కదా అటువంటి. సో అందువల్ల ఏంటంటే మకర రాశి వాళ్ళు డెఫినెట్గా, అంటే మకర రాశి అని కాదు సారీ, ఉత్తరా నక్షత్రం రెండో పాదం వాళ్ళు ఇక్కడ మీకు మేలు చేసే పరిస్థితులు ఇవి కనిపిస్తున్నాయి. ఉత్తరా నక్షత్రం మూడో పాదం వాళ్ళకి కుంభరాశి అని వస్తుంది. మకర అంటే కుంభ నవాంశ అంటారు దాన్ని. అంటే మీ యొక్క చంద్రుడు కుంభరాశిలో పడతాడు నవాంశ చక్రంలో. అక్కడి నుంచి చూస్తే మనకి రెండో ఇంట్లో శని వస్తాడు. అంటే ఒక రకంగా ఇది ఏలినాటి శని ఎఫెక్ట్ ఉన్నట్టుగా మనం భావించవచ్చు. తర్వాత పంచమంలో గురువు మీకు జూన్ రెండు వరకు ఉంటారు. ఆయన కూడా జూన్ రెండు తర్వాత షష్టమంలోకి వస్తాడు. సో రాహువు చూస్తే మీకు రాశిలోనే ఉంటాడు, కేతు సప్తమంలో ఉంటాడు. సో ఈ పొజిషన్స్ అన్నీ చూస్తుంటే మనం ఏమనుకోవాలి అంటే జనరల్గా మీ కన్ఫ్యూజన్ ఈ టైంలో కొంచెం ఎక్కువగా ఉంటుంది జూన్ రెండు తర్వాత. ఎందుకంటే అప్పటి వరకు గురువు యొక్క దృష్టి రాహు మీద ఉన్నందువల్ల సో మీకు పెద్దగా నెగిటివ్ ఎఫెక్ట్ కనిపించకపోవచ్చు. కానీ ఈ శనిదేవుడు మాత్రం రెండో ఇంట్లో ఉన్న ఎఫెక్టు అది కొంచెం ఎక్కువగా ఉన్నందువల్ల జూన్ రెండు దాకా మాత్రం మీరు గురువు దృష్టి వల్ల రాహు యొక్క నెగిటివ్ ఎఫెక్ట్ పోయినప్పటికీ శని దృష్టి మా అంటే ఈ శని రెండో ఇంట్లో ఉంటే ఏలినాడు శని ఎఫెక్ట్ వస్తుంది కదా, మరి ఈయన నుంచి కాపాడడానికి గురువు జూన్ రెండు తర్వాత గురువు యొక్క దృష్టి శని మీద పడినందువల్ల మీకు కాంపన్సేషన్ అయిపోతుంది. సో ఆ విధంగా మీరు కొంచెం అదృష్టవంతులే ఉత్తరా నక్షత్రం మూడో పాదం వాళ్ళు. మరి కేతు సప్తమంలో ఉన్నందువల్ల పార్ట్నర్షిప్స్లో కానీ భార్య యొక్క హెల్త్ విషయంలో కానీ కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. సో వాళ్ళతో ఏదైనా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. వాళ్ళ యొక్క పరిస్థితులు కొంతమంది పార్ట్నర్షిప్స్ చెడిపోవచ్చు. సో తర్వాత ఉత్తరా నక్షత్రం నాలుగో పాదం అని తీసుకుంటే మనకి మీన నవాంశ వస్తుంది. మీన నవాంశ అనగానే మనకి శని చంద్రుడి మీద ఉన్నట్టుగా భావించాలి మీరు. అంటే ఇది నవాంశ చంద్రుడిని చెప్తున్నాను, మీరు బాగా మైండ్లో పెట్టుకోండి. ఎందుకనంటే ఎక్కువగా నవాంశ చంద్రుడు అనేది ఫలితాలు గోచారంలో ఇండివిజువల్గా ఒక వ్యక్తి ఒక పాదంలో పుట్టినప్పుడు దాని నుంచి ఫలితాలు ఎక్కువగా బాగా జరుగుతున్నాయి. సో చంద్రుడి నుంచి నాలుగో ఇంట్లో గురువు ఉంటాడు, ఐదో ఇంట్లోకి జూన్ రెండు తర్వాత వస్తాడు కాబట్టి అది మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది శాస్త్రరీత్యా చెప్పడం. సో మీకు ఏలినాటి శని ఎఫెక్ట్ అయితే కొంచెం జూన్ వరకు గట్టిగా ఉన్నట్టుగా భావించాలి. కానీ జూన్ తర్వాత ఈ గురువు యొక్క దృష్టి మీ యొక్క శనిదేవుడి మీద, మీ యొక్క చంద్రుడి మీద ఉన్నందువల్ల ఖచ్చితంగా జూన్ అంటే ద్వితీయార్థంలో మీకు మంచి ఫలితాలు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఇకపోతే రాహు పన్నెండో ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఫారెన్ జర్నీస్ చేసే అవకాశాలు ఉంటాయి. కొంచెం జన్మస్థానానికి దూరంగా వెళ్ళి ట్రిప్లు వేసే అవకాశాలు ఉంటాయి. ఆరో ఇంట్లో కేతు ఉన్నందువల్ల కొంచెం ఆరోగ్య పరిస్థితి ఒక అంటే డైలీ రొటీన్ లైఫ్లో కొంచెం విధి విధానాలు తప్పే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ బాగా ఒక స్ట్రిక్ట్ రూల్గా డైలీ రొటీన్ని ఫాలో అవ్వండి. అంటే ఉదయాన్నే లేచి ఎక్సర్సైజ్ చేయడం, కొంచెం బాగా కరెక్ట్ టైంకి తినడం, ఈ విధి విధానాలు పాటించడం వల్ల మీకు కేతు ఇచ్చే నెగిటివ్ రిజల్ట్స్ పోతాయి. మామూలుగా ఆరో ఇంట్లో కేతు మంచి ఫలితాలు ఇస్తాడు కాబట్టి నా అంచనా ఏంటంటే మీరు విధి విధానాల్లో బాగా స్ట్రిక్ట్గా ఉంటారని అనుకుంటున్నాను. సో ఇది ఉత్తరా నక్షత్రం నాలుగో పాదం వాళ్ళకి. మరి హస్తా నక్షత్రం, హస్తా నక్షత్రానికి అధిపతి అయిన చంద్రుడు మీ జాతకంలో బలంగా ఉన్నాడు అనుకోండి, అంటే ఉచ్చ స్థితి, స్వక్షేత్ర స్థితి, మిత్ర మిత్రక్షేత్ర స్థితి ఉన్నాడంటే మీరు ఈ గోచారంలో వచ్చే నెగిటివ్ రిజల్ట్స్ని మీరు తట్టుకోగల శక్తి ఉంటుందన్నమాట మీకు. ఒకవేళ నీచపడ్డాడు లేకపోతే రాహుకేతులతో కలుస్తున్నాడు అన్నప్పుడు మీరు ఈ గోచారాన్ని ఒకవేళ నెగిటివ్ రిజల్ట్స్ ఉంటే కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతారు, పాజిటివ్ రిజల్ట్స్ ఉంటే దాన్ని కొంచెం తక్కువగా ఫీల్ అవుతారు. అది బేసిక్ రూల్ అనమాట. జనరల్గా ఏంటంటే ఏ నక్షత్రానికైనా అదే రూల్. ఇప్పుడు ఉత్తరా నక్షత్రానికి అధిపతి అయిన రవి మీ జాతకంలో బలంగా ఉన్నాడు అనుకోండి, ఈ గోచార పరిస్థితులు నెగిటివ్ ఫలితాలు పెద్దగా భరించుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత సో ఫైనల్గా ఏంటంటే దశ అంతర్దశలే మెయిన్ రోల్ పోషిస్తాయి. ఈయన ఏంటంటే మన డెలివరీ బాయ్ టైప్ అనమాట. ఏదైనా ఒక పరిస్థితిని చూడాలి, గోచారం అనేది మన యొక్క యోగాన్ని అందించే స్థితిలో ఉందా లేదా కరెక్ట్గా టైంకి అనేది గోచారం బట్టే చెప్తారు. సో ఇప్పుడు హస్త నక్షత్రం ఒకటో పాదం వచ్చి మీకు మేష నవాంశకు వస్తుంది. మేష నవాంశ నుంచి చూస్తే, మేషరాశి నుంచి చూస్తే మీకు పన్నెండో ఇంట్లో శనిదేవుడు ఉన్నాడు, మూడో ఇంట్లో గురువు ఉన్నాడు, పదకొండో ఇంట్లో రాహు ఉన్నాడు లాభస్థానంలో. ఈయనొక్కడు చాలా మంచి స్థితిలో ఉన్నాడు. తర్వాత గురువు వచ్చి నాలుగో ఇంట్లో జూన్ రెండు తర్వాత వచ్చి ఈ యొక్క ఏలినాటి శని ఎఫెక్ట్ని తీసేస్తాడు. సో గురువు యొక్క దృష్టి శని భగవాను మీద పడుతుంది. సో మేషరాశి యొక్క ఫలితాల్లాగా చూసుకోవాలన్నమాట జనరల్గా మీరు ఎవరు ఈ యొక్క హస్త నక్షత్రం ఒకటో పాదం వల్ల.
సో ఈయన పంచమంలో ఉన్న కేతువు, దీనివల్ల ఏంటంటే మీకు ఉపాసన చేయడాన్ని అనిపించడం, ఏదైనా దీక్ష తీయాలనుకోవడం, తర్వాత ఏదైనా మంత్రోపాసన చేయడం, తర్వాత పిల్లల విషయంలో ఆరోగ్య పరిస్థితి కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకుంటూ ఉండడం, ఈ సమయంలో మీరు బాగా చేయవలసిన అంశాలు. పార్ట్నర్షిప్స్లో తర్వాత మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్ పెరగడం, కొత్త పరిచయాలు అవ్వడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఎందుకంటే రాహు పదకొండో ఇంట్లో ఉన్నందువల్ల. శని పన్నెండో ఇంట్లో ఉన్నందువల్ల అన్ఎక్స్పెక్టెడ్గా హాస్పిటల్కి ఖర్చులు చేయడం, తర్వాత ఫారెన్ జర్నీస్కి వెళ్ళి కొంతమంది అక్కడ కొంచెం ఇబ్బందులు పడడం, ఇవి కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. సో మూడో ఇంట్లో గురువు, ఈయన ఏంటంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాడా అని అంటే ఈయన శాస్త్రరీత్యా ఇచ్చే పరిస్థితి కాదు. దానివల్ల ఏంటంటే ఒకవేళ అక్కడ మీకు ఏదైనా దశ అంతర్దశానాదులు మిథునం, తుల, కుంభంలో ఉంటే జూన్ లోపల మీకు మంచి ఫలితాలు వస్తాయి. లేదనుకోండి జూన్ తర్వాత ఈ గురువు యొక్క దృష్టి వృశ్చికము మీనమేను ఉన్నందువల్ల మీకు కర్కాటకంలో కానీ వృశ్చికంలో కానీ మీనంలో కానీ ఏదైనా గ్రహ దశ అంతర్దశలు జరుగుతుంటే అక్కడ ఉన్న గ్రహ దశ అంతర్దశలు మీకు నెగిటివ్ రిజల్ట్స్ రావు, మంచి ఫలితాలే వస్తాయి. సో ఎందువల్ల ఏంటంటే ఇప్పుడు మనం ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఒక రకంగా హస్త నక్షత్రం ఒకటో పాదం వాళ్ళకి ఆ విధంగా కూడా గురువు గుడ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మీకు ఈ సమయంలో ముఖ్యంగా బాగా పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చేది రాహు భగవానుడే. సో ఇకపోతే మనకి హస్త నక్షత్రం రెండవ పాదం వాళ్ళకి వృషభ రాశి అంటే వృషభ నవాంశ అంటారు. సో మీకు ఇండివిజువల్గా మాకేంటి సార్ ఉత్తర హస్త నక్షత్రం రెండవ పాదం నాది అని అన్నప్పుడు మీకు గ్రహ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే లాభస్థానంలో శనిదేవుడు ఉన్నాడు, రెండో ఇంట్లో గురువు ఉన్నాడు జూన్ రెండు వరకు. రెండు మంచి పొజిషన్సే. సో ప్రథమార్థం బాగానే ఉండొచ్చు. రాహు చూస్తే దశమంలో అంత బ్యాడ్ ఏం కాదు, ఆయన సొంత సొంత నక్షత్రంలో ఉన్నాడు, దశమంలో ఉపచయ స్థానంలో ఉన్నాడు కాబట్టి కొంతవరకు ఓకే. బట్ శాస్త్రం అయితే పదకొండవ స్థానంలోనే ఎక్కువ మంచి ఫలితాలు చెప్తుంది. కానీ కొంతమందికి అది అనుభవరీత్యా ఏంటంటే పదో ఇంట్లో కూడా మంచి ఫలితాలు ఇచ్చింది. సో ఇకపోతే ఈ కేతువు రా కేతు వచ్చి మీకు ఫోర్త్ హౌస్లో ఉంటాడు. ఇక్కడ ఏంటంటే మీ మదర్ యొక్క హెల్త్, మీ స్థిర చరాస్తుల విషయంలో ఏదైనా అమ్మడం కొనడం అలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. సో ఇదొకటి. తర్వాత జన్మస్థానం వదిలి కొంతమంది దూరంగా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో వృషభ రాశి అంటే వృషభ నవాంశ వచ్చి హస్త నక్షత్రం రెండవ పాదం, మూడవ పాదం వాళ్ళకి మిథున నవాంశ వస్తుంది. మీకు జన్మంలోనే గురువు ఉన్నట్టు లెక్క. తర్వాత మీకు రెండో ఇంట్లోకి జన్మం అంటే మీ యొక్క రాశి నుంచి రెండో ఇంట్లోకి జూన్ రెండు తర్వాత వస్తారు కాబట్టి అప్పటి నుంచి మంచి ఫలితాలు చూడొచ్చు. సో దశమంలో ఉన్న శని మీ కెరియర్లో ఒక రకంగా కొంత హార్డ్ వర్క్ చేసే పరిస్థితిని క్రియేట్ చేయొచ్చు. అంటే మీకు ఒక మంచి ఫౌండేషన్ ఏర్పరిచే సమయం అనమాట ఈ వన్ ఇయర్. సో అందువల్ల ఏంటంటే ఇది గట్టిగా మీరు ఏ వృత్తి చేస్తున్నప్పటికీ కొంచెం లో లెవెల్ నుంచి మళ్ళీ బేసిక్ స్క్రాచ్ లెవెల్ నుంచి మీరు దాన్ని ఫౌండేషన్ ఏర్పరచుకుంటే మీకు తర్వాత రెండు సంవత్సరాల తర్వాత లాభస్థానంలోకి వస్తాడు, అప్పుడు సూపర్గా ఉంటుంది ఇంకా. సో ఇప్పుడు రాహు చూస్తే తొమ్మిదో ఇంట్లో ఉన్నాడు, కేతు చూస్తే మూడో ఇంట్లో ఉన్నాడు.
సో మూడో ఇంట్లో ఉన్న కేతు మంచి ఫలితాలు ఇస్తాడనే సిద్ధాంతం చెప్తుంది. కాబట్టి కమ్యూనికేషన్ వైజ్ మీరు మంచి కమ్యూనికేషన్ కమ్యూనికేటర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మీరు ఇచ్చే ఐడియాలు కానీ ఇవన్నీ కూడా మంచిగా వర్కౌట్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఒక్కోసారి. అంటే ఇంట్యూషన్ పవర్ ద్వారా, not a logical way. So ఆరు తొమ్మిదో ఇంట్లో ఉన్న రాహు ఏం చేస్తాడు? ఫారెన్ జర్నీకి తీసుకెళ్లే అవకాశాలు ఉంటాయి. లేదు అని అంటే జన్మ తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఉంటాయి. ఫాదర్ యొక్క ఆరోగ్య విషయంలో, హెల్త్ విషయంలో కొంచెం కంగారు పడే అవకాశాలు ఉంటాయి. బాసెస్తో కొంచెం ర్యాపో పెంచుకునే పనిలో ఉండండి. సో ఇది హస్త నక్షత్రం మూడో పాదం. నాలుగో పాదం వాళ్ళకి కర్కాటక నవాంశ వస్తుంది. కర్కాటక నవాంశ అనగానే మనకి పన్నెండో ఇంట్లో గురువు వస్తాడు, తొమ్మిదో ఇంట్లో శని వస్తాడు, అష్టమంలో రాహు వస్తాడు, రెండో ఇంట్లో కేతు వస్తాడు. ఇవన్నీ కూడా నెగిటివ్ ట్రాన్సిట్సే ఓవరాల్గా చూస్తే. కానీ దీంట్లో కూడా మనకి గుడ్డు జరగదా సార్ అని అంటే డెఫినెట్గా జరిగే అవకాశాలు ఉన్నాయి. మీకు ఒకవేళ పన్నెండో ఇంట్లో గురువు ఉన్నప్పటికీ మీకు జరుగుతున్న దశ అంతర్దశానాథులు కానీ మీ మిథునంలో కానీ తులలో కానీ కుంభంలో కానీ ఉన్నారనుకోండి, ఇది మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అంత నెగిటివ్ కాదు. ఒకవేళ నెగిటివ్ జరిగినా అది మీ మంచికే అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే ఒక ఖర్చు చేయాల్సి వస్తుంది ఇన్వెస్ట్మెంటు, అది మళ్ళీ తర్వాత మంచిగా లాభించే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వ్యయ స్థానంలో గురువు ఉన్నప్పుడు ఏంటంటే ధర్మ కార్యకలాపాలకి ఎక్కువగా ఖర్చు చేయిస్తాడు, ఏదైనా మంచి ఇన్వెస్ట్మెంట్సే చేపిస్తాడు. సో పన్నెండు అంటే లగ్నంలోకి ఎప్పుడు వస్తాడు? జూన్ రెండు తర్వాత వస్తాడు మీకు నాలుగో పాదం వాళ్ళకి. సో అందువల్ల ఏంటంటే అక్కడున్న గురువు తొమ్మిదో ఇంట్లో ఉన్న శని మీద దృష్టి ఇస్తాడు కాబట్టి ఆ శనిదేవుడికి కొంచెం అదృష్టాన్ని, భాగ్యోదయాన్ని కలిగించే పరిస్థితిలో ఉంటాడు గురువు యొక్క దృష్టి వల్ల. సో మీకు కూడా ఒకవేళ మకరంలో కానీ, అంటే జూన్ రెండు తర్వాత మకరంలో కానీ, వృశ్చికంలో కానీ, మీనంలో కానీ, లేదు కర్కాటకంలో కానీ ఏదైనా గ్రహ దశ అంతర్దశలు జరుగుతున్నాయనుకోండి, ఉన్న గ్రహ అంతర్దశ అంతర్దశలు మీకు మంచి పరిస్థితులే ఉంటాయి, నో డౌట్ అది. సో అందువల్ల ఏంటంటే హస్త నక్షత్రం నాలుగో పాదం వల్ల మాకు అష్టమంలో రాహు ఉంది అంటే అష్టమంలో రాహు ఉన్న పరిస్థితి మీకు గురువు యొక్క దృష్టి జూన్ రెండు వరకు ఉంది కాబట్టి ఎస్కేప్ అయిపోయినట్టే చాలా వరకు. జూన్ రెండు తర్వాత ఉండే అష్టమంలో ఉన్న రాహు ఏంటంటే అవమానం జరిగే సంఘటనలు చేయొచ్చు, అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరైనా చీటింగ్ చేయొచ్చు వ్యాపారంలో. అందువల్ల మీరు వ్యాపార విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో ఇకపోతే చిత్తా నక్షత్రం ఒకటో పాదం రెండవ పాదం వల్ల కూడా కన్యారాశి కిందకు వస్తాయి. సో ఒకటో పాదం అనగానే మనకి తులనవాంశ అంటే మీకు సారీ సింహం, సింహనవాంశ. సింహనవాంశ అంటే మీకు అష్టమంలో శని ఉంటాడు. కానీ అష్టమ శని ఎఫెక్ట్ జూన్ రెండు తర్వాత మీకు గురువు యొక్క దృష్టి శని మీద ఉండడం వల్ల పెద్దగా ఉండదు. తర్వాత లాభస్థానంలో ఉన్న గురువు జూన్ రెండు వరకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. జూన్ రెండు తర్వాత పన్నెండో ఇంట్లో ఉచ్చస్థితిలోకి వస్తాడు. అంటే పన్నెండు ఇంట్లో ఉచ్చస్థితిలో వచ్చినప్పటికీ ఏదైనా ప్రాపర్టీ విషయంలో మీరు స్పెండ్ చేసే అవకాశాలు ఉంటాయి, లేదా వెహికల్ కొనే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే తన పంచమ దృష్టితో నాలుగో భావాన్ని చూస్తాడు మీకు చంద్రురాశి నుంచి. సో అందువల్ల ఏంటంటే ఆ విషయంలో ఖర్చు ఎక్కువ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీకు ఒకటో పాదం వాళ్ళకి ఇంకా ఈ రాహువు చూస్తే సప్తమంలో ఉంటాడు, కేతువు మనకి లగ్నంలో ఉన్నట్టు లెక్క. లగ్నంలో కేతు మనిషిని అంతర్దృష్టి ఎక్కువగా పెరుగుతుంది. కొంచెం సాత్విక చింతన, పారమార్థిక చింతన, ఏదైనా ఒక దేవాలయం విజిట్ చేయడం, ఒక గురువుని కలవడం లేదా అవధూతల్ని కలవడం ఇలాంటి జరిగే అవకాశాలు ఉంటాయి. ఆధ్యాత్మిక సడన్గా స్పిరిచువల్గా మైండ్ సెట్ మారడం అనేది స్టార్ట్ అవుతుంది. కొంచెం మీరు ఈ సమయంలో నాన్ వెజ్ మానేయడం, కొంచెం ఆశ్రమాలు విజిట్ చేయడం, దేవాలయాలు ఎక్కువగా విజిట్ చేయడం చేయగలిగితే ఇది మంచి, అంటే నెగిటివ్ రిజల్ట్స్ లేకుండా పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అదర్వైజ్ మీకు ఏంటంటే కొంచెం ఒక డైరెక్షన్ లెస్ మైండ్ లాగా తయారైపోతుంది ఈ సమయంలో. సో రాహు సప్తమంలో ఉన్నందువల్ల కొంచెం ఏదైనా వ్యాపార భాగస్వామ్యాలు కొత్తగా పార్ట్నర్షిప్స్ ఎంటర్ అవ్వచ్చు మీ లైఫ్లో. సో అది మేబీ మా లైఫ్ పార్ట్నర్గా కావచ్చు, లేదా వ్యాపార భాగస్వాములు కావచ్చు. సో అయితే కొంచెం ఆలోచించి వాళ్ళతో టైఅప్ అవ్వండి. అదర్వైజ్ రాహు ఏంటంటే కొత్త కదా, మీకు ఏం నాలెడ్జ్ ఉండదు ఆ విషయంలో. దానివల్ల ఏంటంటే సలహా తీసుకొని చేయండి. అది జూన్ రెండు దాకా అయితే పర్వాలేదు, గురువు యొక్క దృష్టి ఉంది కాబట్టి ఆ నెగిటివ్ రిజల్ట్స్ కూడా తీసేస్తాడు. జూన్ రెండు తర్వాత అంటే మీకు ఎప్పుడు రాహువు నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు అంటే మీకు ఒకవేళ రాహు మహాదశ జరుగుతూ ఉంటే లేదా అంతర్దశలు జరుగుతున్నప్పుడు ఇది ఎక్కువగా పనిచేస్తాయి. నేను చెప్పే ఈ ఫలితాలు ఏవైనా కూడా నెగిటివ్ పాజిటివ్ అనేవి ఎక్కువగా మీరు జరుగుతున్న దశాంతర, ఇప్పుడు శని అష్టమంలో ఉన్నాడు, సింహరాశి మీది చిత్తా నక్షత్రం ఒకటో పాదం, సింహనవాంశ వచ్చింది. మరి అక్కడ శని భగవానుడు అష్టమంలో ఉన్నప్పుడు మీకు శని దశ అంతర్దశలు జరుగుతుంటే మీకు ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. మిగతా వాళ్ళకి యోగకారక దశ అంతర్దశలు జరుగుతుంటే పెద్ద పట్టించుకోవాల్సిన పనిలే, కొంచెం స్లో అవుతుంది అంతే. సో ఏ పాయింట్ అయినా అంతే, ఈ గోచారం ఎప్పుడు కూడా మీకు జరుగుతున్న దశ అంతర్దశానాథులు ఏ పొజిషన్స్లో ఉన్నారు మీ యొక్క రాశి నుంచి అనేది ముఖ్యంగా చూసుకోవాలి. సో అది చూడండి, అంటే ఇది ఎంత ఇండివిజువల్గా పాదాల వారీగా చెప్తున్నాను, అది మైండ్లో పెట్టుకోండి. తర్వాత రెండో పాదం మీకు కన్యా నవాంశ. సో కన్యా నవాంశ కాబట్టి ఇక్కడి నుంచి మీకు సప్తమంలో శని ఉంటాడు, మీకు దశమంలో ఉన్న గురువు లాభస్థానంలోకి జూన్ రెండు తర్వాత రెండు తర్వాత వస్తాడు, ఆరో ఇంట్లో రాహువు, ఇది మంచి యోగ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మీకు చూస్తారు ఒకవేళ రాహు మహాదశ అంతర్దశలు జరుగుతుంటే ఇది మంచి టైమే నాకు తెలిసి, ఎందుకంటే ఇది రాశి నుంచి మాత్రం మంచి పొజిషన్లో ఉన్నాడు, అంటే ఈ పాదం వాళ్ళకి పర్టికులర్గా చిత్తా నక్షత్రం రెండో పాదం వాళ్ళకి. సో శని భగవానుడు సప్తమంలో ఉన్నందువల్ల ఆరోగ్య పరిస్థితి కొంచెం వైఫ్ యొక్క హెల్త్, పార్ట్నర్షిప్స్తో కొంచెం అంటే కొంచెం వ్యాపారం కూడా స్లో అవడం అనేది కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. అది కొంచెం నెగిటివ్ నుంచి పాజిటివ్ బయటికి రావాలంటే జూన్ రెండు తర్వాత గురువు ఉచ్చస్థితిలోకి వచ్చి ఈ యొక్క నవమ దృష్టితో శని భగవానుని చూస్తాడు. సో అప్పటి నుంచి మీరు కరెక్ట్గా మంచి ఫలితాలు ఎక్స్పెక్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. సో ఏది ఏమైనప్పటికీ ఈ కన్యారాశి అంటే మీ యొక్క చిత్తా నక్షత్రం రెండవ పాదం వాళ్ళకి మాత్రం ఎక్కువగా మంచి రిజల్ట్సే చూపిస్తున్నాయి ఈ సంవత్సరం. ఓకేనండి, తదుపరి మన తులారాశి వారి గురించి మాట్లాడుకుందామండి. నమస్కారం, మీ రాజేష్.